రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలని కోరుతూ ఉద్యోగ సంఘాలు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాలని, ఆ లేఖపై అన్ని రాజకీయ పార్టీల అధ్యక్షులతో సంతకాలు చేయించాలని YSR కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి సూచించారు. ఉద్యోగ సంఘాల పోరాటానికి జగన్ సంపూర్ణ మద్దతు ప్రకటించారు.
సచివాలయ సీమాంధ్ర ఉద్యోగుల ఫోరం ప్రతినిధులు YSR కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని హైదరాబాద్లోని ఆయన క్యాంప్ కార్యాలయంలో కలిశారు. రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలన్న డిమాండ్తో ఈ నెల ఇరవై ఏడున ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమం చేపడుతున్నామని, ఆ కార్యక్రమంలో పాల్గొని మద్దతునివ్వాలని ఫోరం ప్రతినిధులు జగన్ను కోరారు. షరతులతో కూడిన బెయిల్పై ఉన్నందున తాను రాలేనన్న జగన్ ధర్నాకు పార్టీ గౌరవ అధ్యక్షురాలు YSVijayamma స్వయంగా హాజరవుతారని చెప్పారు. ఉద్యోగ సంఘాలు నిర్వహించే ఆందోళనలకు తమ పార్టీ పూర్తి మద్దతు, సహాయ సహకారాలు ఉంటాయని తెలిపారు. విభజన ప్రక్రియ ఆపడానికి ఉద్యోగ సంఘాలు చొరవ తీసుకుని జేఏసీ తరపున కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాలని, దానిపై అన్ని పార్టీల అధ్యక్షుల సంతకాలు తీసుకోవాలని జగన్ సూచించారు. సమైక్య ఉద్యమానికి శాయశక్తులా అన్ని విధాలుగా మద్దతిస్తానని చెప్తూ ఉద్యోగ సంఘాలు రాసే లేఖపై తాను తొలి సంతకం చేస్తానని కూడా జగన్ తెలిపారు. రాష్ట్రాన్ని సమైక్యంగా ఉంచాలన్న డిమాండ్తోనే తనతో పాటు YSR కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రజా ప్రతినిధులందరూ రాజీనామాలు సమర్పించాలని చెప్పారు. అలాగే మిగతా రాజకీయ పార్టీల ప్రజాప్రతినిధులు కూడా రాజీనామాలు చేస్తే విభజన నిర్ణయంపై కేంద్రం వెనక్కి తగ్గుతుందని, అందువల్ల మిగతా రాజకీయ పార్టీలను కూడా రాజీనామాలకు డిమాండ్ చేయాలని జగన్ సూచించారు. జగన్ను కలిసిన వారిలో సచివాలయ సీమాంధ్ర ఉద్యోగుల forum chairman Muralikrishna, convener Venkata Subbaiah, నేతలు హరీష్ కుమార్ రెడ్డి, హేమలత తదితరులున్నారు. జగన్ మాదిరిగా కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు కూడా రాజీనామా చేయాలని ఫోరం నేతలు డిమాండ్ చేశారు.